చంద్రం గారు అట్నుంచి రానియొద్దు అన్న, అటువైపు నుంచి రానియొద్దు ప్లీజ్, దయచేసి అట్నుంచి రానియొద్దు, దయచేసి అట్నుంచి రానియొద్దు ప్లీజ్. రాంబాబు గారు అటువైపు రావద్దన్న ప్లీజ్, అట్నుంచి రావద్దన్న దయచేసి పోలీసు వారు. కొత్తూరు ప్రభాకర్ గారు, తూములూరి రావాలి. రమణారెడ్డి గారు, సుధీర్ గారు వచ్చారా? ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. స్వరూప గారు దిగాలే అన్న, ఈ ఆనందాన్ని పంపిస్తా. ఆగండి అన్న ప్లీజ్, ఆగండి, ఆగండి, ఆపండి అన్న. వంశీ అందరిని ఆపండి ప్లీజ్, అందరిని ఆపండి. వంశీ ఆపు, అంజి ఆపండి, ఎవరిని ఆపండి, ఓన్లీ దడవే సంఘం వరకు ఆపు. ఆ అబ్బాయిని పంపి, అంజి ఈ అబ్బాయిని పంపి దడవే సంఘం అంతవరకే కదా. ఓకే, అంతవరకు. లక్ష్మణ ఒక నిమిషం. కల్లూరు స్వరూప గారు దిగాలే అన్న, ఈ ఆనందాన్ని పంపిస్తా. ఆగండి అన్న ప్లీజ్, ఆగండి, ఆగండి.